అందరికీ నమస్కారం. విష్ణుమూర్తి ఋషభావతారం గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నాభి అనే మహారాజు ఉత్తమ సుతుణ్ణి పొందాలనే కాంక్షతో రాణి అయిన మేరుదేవి సహితంగా యజ్ఞస్వరూపుడైన వాసుదేవుని ఉద్దేశించి వైదిక విధానంతో ఒక పెద్ద యజ్ఞం చేశాడు. దానికి సంతుష్టుడైన శ్రీహరి స్వష్టు రూపంతో సాక్షాత్కరించి ఋత్విక్కులతో ఏ ఫలం కోరి మీరు ఈ యజ్ఞం ప్రారంభించారో తెలపండి అని అడిగాడు. ఋత్విక్కులు ఆ శ్రీహరిని పెక్కురీతుల స్తుతించి ఇలా అన్నారు. ఓ దేవాదిదేవా, నీలాంటి పుత్రుడు కావాలని కోరికతో నాభి మహారాజు ఈ యజ్ఞానికి ఉపక్రమించాడు. నీవు ఆయన అభిమతం శీఘ్రంగా ఫలింపచేయాలి అని విన్నవించుకున్నారు. వారి మాటలకు శ్రీహరి చిరునవ్వుతో ఇలా అన్నాడు. నాతో సమానుడైన వాడు మరొకడు ఎవరుంటారు? అందుచేత ఈ రాజర్షి వాంఛితం నెరవేరాలి అంటే నేనే అవశ్యం మేరుదేవి గర్భాన జన్మించాలి, అంతకంటే వేరే దారి లేదు అని ఆ యజ్ఞశాలలోని సభ్యులందరూ చూస్తూ ఉండగానే మాయమై ఆమె గర్భంలో ప్రవేశించాడు. నవమాసాలు నిండిన పిదప ఆ మహారాణికి మిక్కిలి తేజశాలి అయిన ఒక పుత్రుడు పుట్టాడు. నాభి మహారాజు ఆ బాలునికి జాతకర్మాదులు నిర్వర్తించి ఋషభుడు అని నామకరణం చేశాడు. ఋషభుడు జన్మతః సుందర రూపం కలిగి తేజపుంజంగా కనిపించేవాడు. అతని సుందర రూపం చూసి మెచ్చుకొన్న వాళ్ళందరూ ఇతరులెవరినీ చూసి మెచ్చలేని మనస్థితికి లోనయ్యేవారు. క్రమక్రమంగా స్వర్గ మర్త్య పాతాళ లోకాలు మూడింటిలో ఆ బాలుని సౌందర్యాన్ని, గుణగణాలను మెచ్చే వారి సంఖ్య పెరగసాగింది. సహజంగానే ఈర్ష్యాళువు అయిన దేవేంద్రుడు లోకులందరూ ఋషభుని ముక్తకంఠంతో మెచ్చుకోవడాన్ని గ్రహించి ఆ బాలుడి మీద అసూయతో వాళ్ళ రాజ్యంలో వర్షాలు కురవకుండా ఆపివేస్తాడు. అప్పుడు ఆ ఇంద్రుని దుర్మార్గానికి నవ్వి బాలవృషభుడు తన యోగ బలం చేత రాజ్యమంతటా సువృష్టి కరి కలిగేలా వర్షం కురిపించాడు. ప్రతి ఏటా కన్నా పంటలు అధికంగా పండాయి. తాము అనుకున్నది నెరవేరక వ్యతిరేకంగా జరిగినందుకు ఇంద్రుడు ఆశ్చర్యపడి ప్రతీకారం చేద్దామనుకొని అంతలో తేజశాలి అయిన ఋషభునితో విరోధం తనకు క్షేమకరం కాదని గ్రహించి తను చేసిన పొరపాటుకు పశ్చాత్తాపపడ్డాడు. ఋషభుడు ఇలాగా బాల్యం నుంచే ప్రభావ సంపన్నుడై ఉండగా తండ్రి అయిన నాభి తాను కోరిన విధంగా పుత్రుడు ఉదయించి వృద్ధి పొందుటకు సంతసించి నారాయణాంశ సంభూతుడైన ఋషభుని బాలకుడని తాను తండ్రినని మాయామోహితుడై భావిస్తూ ఉండి పుత్రునకు యుక్త వయస్సు రాగానే అతణ్ణి రాజ్యానికి అభిషిక్తుణ్ణి చేశాడు. తాను మేరుదేవితో సహా నరనారాయణ స్థానమైన బదరికా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మహాయోగ సమాధిచే క్షీణదేహుడై శేషజీవితం తపస్సు వల్ల తపస్సులో గడిపి చివరికి హరి తాదాత్మ్యాన్ని పొందాడు. తండ్రి తర్వాత రాజ్యానికి వచ్చిన ఋషభుడు తనతో వియ్యం కోరి వచ్చిన దేవేంద్రునికి స్నేహహస్తం చూపించి అతడు పంపిన జయంతి అనే కన్యకామణిని వివాహం చేసుకున్నాడు. ఋషభునకు ఆమె వల్ల భరతుడు మొదలైన నూరుగురు కుమారులు ఉదయించారు. ఋషభ ప్రభువు స్వతహాగా నారాయణుడే అయినప్పటికీ మానవ మాతృలకు ఆదర్శంగా ఉండడానికి వేదవిధులైన బ్రాహ్మణుల నుండి కర్మ మార్గాన్ని తెలుసుకొని వేదోక్త కర్మలన్నీ ఆచరిస్తూ బ్రాహ్మణులకు విధేయుడై గృహస్థాశ్రమంలో ప్రజలను నిలుపుతూ బ్రాహ్మణోపదేశంలో బ్రాహ్మణోపదేశంతో ఒక్కొక్క క్రతువును నూరేసి మారులు చేసి ప్రజారంజకంగా పరిపాలించాడు. అతడు తన పుత్రులలో కుశావర్తుడు, ఇలావర్తుడు అని పిలువబడే తొమ్మండుగురిని వారి వారి పేర్లతో ప్రసిద్ధికెక్కిన కుశావర్తం, ఇలావర్తం మొదలైన దేశాలకు రాజులుగా చేశాడు. వారి తర్వాత కవి, హరి, అంతరిక్షుడు మొదలైన తొమ్మండుగురు భాగవత ధర్మ ప్రకాశకులయ్యారు. మిగిలిన ఎనభై ఒక్క మంది మహాశ్రోత్రియులు, యజ్ఞశీలురు, కర్మనిష్ఠులు అయిన బ్రాహ్మణోత్తములయ్యారు. అతని రాజ్యంలో ప్రజలందరూ పరిణతి చెందిన బ్రహ్మజ్ఞానులుగానే ఉన్నారు. ప్రాపంచిక సుఖాల మీద ఆసక్తి కలవారు ఆ రాజ్యంలో ఎంత వెదికినా ఒక్కడూ కనిపించడు. ఇలా ఇహలోక సౌఖ్యాల మీద కాంక్ష లేకుండానే ప్రజాహితం కోసం చాలా కాలం రాజ్యం చేసిన తరువాత ఆ ఋషభుడు సంసార జంజాటం నుండి ముక్తుడు కాదలచి ఒకనాడు తన పుత్రులను అందరినీ చేరబిలిచి వారితోనూ మంత్రులతోనూ బ్రహ్మావర్త దేశానికి వెళ్ళాడు. అచ్చట నివసించే మహర్షులను అందరినీ ఆహ్వానించి సమావేశపరిచాడు. వారందరి సమక్షంలో పుత్రులకు ఇలా హితోపదేశం చేశాడు. తనయులారా, ఈ భూమిలో జన్మించిన ప్రతివానికి కష్ట పరంపరలను తీసుకొచ్చి తీసుకొచ్చే కాలానికి ఏనాడూ దాసులు కావద్దు. తపస్సులు జ్ఞానదాతలు అయిన పెద్దలను సేవిస్తూ ఉండండి. దీనులను రక్షించండి. మెలకువతో జీవయాత్ర నెరపండి. కర్మాచరణమే పునఃశరీర ప్రాప్తికి కారణం కనుక కర్మత్యాగం చేయండి. మనస్సులో సదా శ్రీహరిని తలుస్తూ ఐహిక వాంఛలనే ఐహిక వాంఛలు అనే తీగలను భక్తి అనే ఖడ్గం చేత తెగగొట్టి లౌకిక వాసనలకు దూరంగా ఉండండి. తండ్రి, గురువు, తల్లి, బంధువులు, చివరకు దైవమైన మోక్ష మార్గం చూపలేని వారు ఎవరైనా సరే మీకు హితులు కారు. మీరందరూ నా పుత్రులు కాబట్టి మీ తేజస్సు కోరి, మీ శ్రేయస్సు కోరి మీకు శాశ్వత ఆనంద స్థితి లభించాలని మీకు ఈ ఉపదేశం చేస్తున్నాను. మీలో జ్యేష్ఠుడైన భరతుణ్ణి నన్ను చూసినట్లే గౌరవించండి. పితృసమో జ్యేష్ఠ అని పెద్దలు చెప్తారు కదా, అది మీకు పరమధర్మం. ఈ సృష్టి పరంపరలో వృక్షాలు శ్రేష్టమైనవి. వానికంటే దస్సులు, అలాంటి వాటి అన్నిటిలో మానవులు శ్రేష్ఠులు. వీరికంటే సిద్ధ దేవత గంధర్వులు, వారికంటే అసురులు, వారికంటే ఇంద్రాది దేవతలు అధికులు. వారికంటే దక్షాది సన్మునులు శ్రేష్ఠులు. వారికంటే భర్గుడు బ్రహ్మ ఎక్కువ. అందరికంటే విష్ణువు అధికుడు. అతడు వేద నిరతులకు వేద నిరతులైన బ్రాహ్మణులను ఆదరిస్తాడు. కనుక భూసురులను సరిపోయే భూసురులకు సరిపోయే దైవం మరెక్కడా లేదు. అలాంటి బ్రాహ్మణ జాతిని మీరు ఎల్లప్పుడూ గౌరవించండి. విప్రపూజ వల్ల విష్ణువు ప్రీతుడవుతాడు. విష్ణు భక్తులు, విష్ణు ప్రియులు అయిన విప్రులను పూజించేవారు విష్ణు మాయను తరించి మోక్షగాములవుతారు. ఈ విధంగా పుత్రులను పుత్రుల్ని మిషగా చేసుకుని అచ్చట సమావేశమైన ముని సంఘానికి అంతటికీ ఉపయుక్తమయ్యే హితోపదేశం చేసి మహాత్ముడైన ఋషభుడు మునులకు అవధూత ధర్మం తెలియజేయాలని తాను దిగంబరుడై ఉన్మత్తునిలాగా సంచరిస్తూ బ్రహ్మావర్త దేశం విడిచి వ్రతధారణ చేసి గమ్యస్థానం లేని ప్రస్థానం చేసి దక్షిణ కర్ణాట దేశానికి వెళ్ళాడు. అజగర వ్రతం పాటించి జుట్టు విరబోసుకొని దేహత్యాగాన్ని చేయకోరి ఒక వనంలో ప్రవేశించాడు. అంతలో అక్కడ దైవ ప్రేరితమైన దావానలం పుట్టి పెటపెట రావాలతో చెట్లను దహిస్తూ ఉండగా ఆ అగ్ని మధ్యలో ప్రవేశించి దేహ దేహత్యాగం చేశాడు. అష్టసిద్ధులు తన్ను వరించినా తిరస్కరించాడు. ఈ ఋషభావతారం రజోగుణ రహితులైన వారికి వెళ్ళే మార్గం చూపడం కోసం ఏర్పడింది. ధన్యవాదాలు.